వందనాలండి. ఈరోజు July 17 నెహెమ్యా గురించి కొన్ని విషయాలు నేర్చుకుందాం. ఈరోజు నెహెమ్యా కన్నీళ్ళు. నెహెమ్యా 1:4లో ఈ మాటలు విన్నప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖంతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. ఇది తనంతట తానే రాస్తున్నట్టుగా, తన స్వీయ చరిత్ర రాస్తున్నట్టుగా రాస్తున్నాడు. యెరూషలేము యొక్క ప్రాకారం పడదోయబడిందని, గుమ్మములు అగ్నిచేత కాల్చబడినవని వినిన నెహెమ్యా కూర్చుని ఏడ్చాడు. ఇది అతన్ని ఎందుకు బాధపెట్టింది? నేటి నగరాల్లో గోడలు అంతగా లెక్కలోకి రావు, కానీ నెహెమ్యా కాలంలో అవి పోలీసు దళము, విద్యుత్ శక్తిని మనం పరిగణించేంత ముఖ్యమైనవి. అవి దాడుల నుండి భద్రతను అందించాయి మరియు బలము, శాంతిని సూచిస్తాయి. నెహెమ్యా తన ప్రజల కొరకు కూడా విలపించాడు. యూదులు తమ గోడలను పునర్నిర్మించకుండా నిరోధించిన మునుపటి శాసనం ద్వారా అణిచివేయబడ్డారు. నెహెమ్యా వైపు మనం చూసినప్పుడు వ్యక్తిత్వంలో ఎజ్రాకు తనకు చాలా తేడా కనపడుతుంది. ఎజ్రా యెరూషలేముకు వచ్చిన 14 సంవత్సరాల తర్వాత నెహెమ్యా తనతో పాటు చెర నుండి ఇంకా కొంతమంది ఇజ్రాయేలీలను నడిపించాడు యెరూషలేముకు. ఎజ్రా మాదిరిగానే నెహెమ్యా సరైన సమయంలో దేవుని పనిలో వాడబడ్డాడు. దేవుని చిత్తాన్ని ధైర్యంగా చేయగల వారి నుండి గొప్ప కార్యాలు జరుగుతాయి. మనం ఇప్పుడు చదువుకున్న వాక్య భాగంలో తన స్వంత క్రియలను, తన చింతలను తెలుపుతూ ఉన్నాడు. ఈరోజు మనము నెహెమ్యా హృదయపు లోతుల్లోకి చూస్తున్నట్టుగా అనిపిస్తోంది. హనానీయా యూదుల్లో కొందరు యెరూషలేం నుండి వచ్చిన వారిని నెహెమ్యా చెర నుండి తిరిగి వెళ్ళిన, అంటే కొంతమంది చెరలోకి రాలేదు, వాళ్ళని గురించిన శ్రేయస్సు అడిగాడు. నెహెమ్యా యెరూషలేం పరిస్థితి గురించి తీవ్రంగా దుఃఖించాడు. కానీ కేవలము చింతించి ఊరికే ఉండలేదు. ఆ తర్వాత ప్రారంభ దుఃఖం అయిన తర్వాత అతడు దేవునికి తన హృదయాన్ని కుమ్మరిస్తూ ప్రార్థించి పరిస్థితిని మెరుగుపరచడానికి మార్గాలను వెదికాడు. నెహెమ్యా ఏం చేయాలో నిర్ణయించడానికి తన జ్ఞానము, అనుభవము మరియు సంస్థ యొక్క అన్ని వనరులను ఉపయోగించాడు. విషాదకరమైన వార్తలు మీకు వినపడినప్పుడు మొదట ప్రార్థించాలి. దుఃఖాన్ని దాటి అవసరమైన వారికి సహాయపడేందుకు మార్గాలను వెతకాలి. నెహెమ్యా యొక్క లోతైన ఆందోళనను పరిశీలిద్దాం. కన్నీళ్లు తరచుగా మాటలకు అందని లోతైన భావాల్ని వ్యక్తపరుస్తాయి. యిర్మీయా, అపోస్తలుడైన పౌలు, ఇంకా మన ప్రభు అయిన యేసయ్య గురించి జ్ఞాపకం చేసుకోండి. మన తోటి సహోదరులు గురించి విచారించడానికి, వారి జీవితాల్లో తీరని అవసరాల గురించి విన్నప్పుడు ఏడవడానికి మనకు తగినంత భారం ఉన్నదా? మనల్ని మనం పరీక్షించుకుందాం. నెహెమ్యా ఆందోళనతో దేవుణ్ణి ప్రార్థించాడు. అతని నిస్సహాయత ఇందులో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. యెరూషలేము చాలా దూరంలో ఉంది. అతడు వారి అవసరాలను కేవలం విన్నాడు, చూడలేదు కదా. అయినా కూడా ఒక వ్యక్తి దేవుని సన్నిధికి ప్రార్థన ద్వారా వెళ్ళినప్పుడు అతడు దేవునికి దగ్గర అవుతాడు. ఈ పాఠం మనం చాలాసార్లు గుర్తు చేసుకోవాల్సి ఉంది. అతడు దేవునితో ఏమంటున్నాడంటే 1వ అధ్యాయం 6వ వచనం చూడండి.
నీ చెవి యొగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్నిధిని దివారాత్రములు నీ దాసులైన ఇజ్రాయేలీల పక్షంగా నేను చేయి ప్రార్థన అంగీకరించుము అని చెప్పాడు. అతను దేవుని ప్రజలకు చేసిన నిబంధన వాగ్దానాలను కూడా దేవుడికి గుర్తు చేశాడు. ఈనాడు తమ క్రైస్తవ జీవితాల్లో దారి తప్పిన వారిని గురించి మనం తప్పనిసరిగా ప్రార్థించాలి. నెహెమ్యా వలె ఇది జ్ఞాపకం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయమేడ యేసునాయన స్తోత్రం ప్రభా. నెహెమ్యాలాగా దారి తప్పుతున్న ప్రతి ఒక్క క్రైస్తవుడి కోసం, మాకు తెలిసిన వారందరి కోసం ప్రార్థించేటట్టుగా మా హృదయాల్లో భారం పెట్టమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.